kumbharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులతోటి పరిచయాలు ఏర్పడతాయి. పెద్ద అధికారులతోటి, ఉన్నతాధికారులతోటి చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. వ్యాపారాలలో ఉన్న వారికి అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానం లభిస్తుంది. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడటం, తద్వారా చేయాలనుకున్న సమయానికి చేయలేకపోవటం, కాస్తంత ఆలస్యమయ్యే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. అప్రమత్తంగా ఉండండి. మీ పూర్తి స్థాయి పర్యవేక్షణలో ఉంచుకొని ఈ కార్యక్రమాలను చేయగలిగితే వాటి ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు మీకు కూడా అదే విధంగా లభిస్తాయి. ఆలస్యమయ్యి ఆటంకాలు ఎదురయ్యి కొద్దిపాటి అపశృతులు సంభవించినట్లయితే మనకొచ్చే పరిణామాలు, మనకొచ్చే ఫలితాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. బిందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. సొంత ఊరికి దూరంగా ఉంటే మేలేమో అన్న విధంగా ఆలోచనలు, మనస్తాపానికి గురయ్యే సంఘటనలు ఏర్పడవచ్చు. ఇది అందరికీ సంబంధించింది కాదు, కొంతమందికి మాత్రమే. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. అత్తగారి తరపు నుండి మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని అందుకోగలుగుతారు. సుదీర్ఘమైనటువంటి చర్చలు, సమావేశాలు, ప్రత్యేకించి ఫోన్ ద్వారా చేసే సమావేశాలు, చర్చలు ఏమాత్రం ఉపయోగం ఉండదు. మీకు ఏదైనా ప్రయోజనం దక్కాలనుకుంటే కాస్తంత కష్టమో నష్టమో అయినప్పటికీ వెళ్ళి ముఖాముఖి చర్చలు పెట్టుకోగలిగితేనే ఏదైనా మీరు ప్రయోజనాన్ని అందుకోగలుగుతారు. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. వృత్తిపూర్వకంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కార్యాలయంలో మీ హోదా, మీ యొక్క గుర్తింపు పెరిగే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆదాయ వ్యయాల విషయంలో జాగ్రత్త వహించండి. జీవిత భాగస్వామితో కలిసి కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రారంభించాలన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి.
ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. స్నేహితులని పరిచయాలు పెంచుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఉత్తరోత్తర భవిష్యత్తులో కొద్దిపాటి ప్రయోజనాలను మనం వాళ్ళ ద్వారా దక్కించుకోగలుగుతామని కొంతమందితో సన్నిహితంగా మెలగాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎక్కువగా టెన్షన్ పడటం ద్వారా ఏమాత్రం ప్రయోజనం లేదు. ఆరోగ్యం సహకరిస్తే చదవండి. ఏమైనా అనారోగ్య సమస్యల కారణం చేత శరీరం సహకరించట్లేదనుకుంటే కాస్తంత విశ్రాంతి తీసుకొని మళ్ళీ ప్రారంభించండి. అనవసరమైనటువంటి టెన్షన్ల బారిన పడవద్దు. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే గణపతి దేవాలయంలో అభిషేకం జరిపించండి. ఇంట్లో ఉదయాన్నే గణపతి స్తోత్రాన్ని చదువుకొని 3 తమలపాకుల్లో ఒక చెంచాడు ప్రథమ తాంబూలాన్ని నుంచి స్వామివారికి నివేదించి ప్రసాదంగా స్వీకరించండి. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటన్నిటినీ అధిగమించగలుగుతారు, విజయాన్ని సాధించగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. ఆర్థిక సమస్యలు మరీ ఎక్కువగా ఉన్నట్లయితే ఒక రాగి చెంబుడు నిండా నీళ్ల నింపి ఐశ్వర్య నాగిని పొడి ఒక చెంచాడు అందులో కలిపి ఏదైనా తొక్కని ప్రదేశంలో ఇంట్లో గాని లేదా వ్యాపార ప్రదేశాల్లో గాని మూలన ఉంచండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ నీళ్లని పెద్ద వృక్షం దగ్గర పారబోయండి. దీని ద్వారా జనాకర్షణ, ధనాకర్షణ ఏర్పడుతుంది. కొన్ని సందర్భాలలో ఈ ప్రక్రియ చేయలేని వాళ్ళు చిన్న ప్యాకెట్ రూపంలో పర్సులో ఉంచుకోగలిగితే ధనాకర్షణ ఏర్పడుతుంది. ఈ ప్యాకెట్ ని ప్రతి 4 రోజులకి మార్చాల్సి ఉంటుంది.